Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో కుకింగ్కి సంబంధించి, క్రాఫ్ట్స్కి సంబంధించి, ఇంకా skin care, hair care, DIYs చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు మీతో మామిడికాయ మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయల సీజనే కదండి. రకరకాలుగా పప్పుల్లోకి, ఇలాగ చారుల్లోకి మనం మామిడికాయని యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అలాగా పచ్చి మామిడికాయతో మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ మజ్జిగ చారులోకి మామిడికాయ ముక్కలు వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మనం రొటీన్గా మామిడికాయ సీజన్ వస్తే పచ్చళ్ళు పెట్టేసుకుంటాం. అలాగే ఊరగాయలు, ఇంకా మనం పచ్చి మామిడికాయతో పప్పు అలాగా చేసుకుంటాం కదండి. రొటీన్గా కాకుండా ఇలాగా మజ్జిగ చారులో కూడా పచ్చి మామిడికాయని వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మన మజ్జిగ చారు కోసం నేనైతే హాఫ్ లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగులోకి తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కొద్దిగా వాటర్ వేసుకొని పల్చగా చేసుకొని మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా చిలుక్కోండి, బాగా వచ్చేస్తుంది. ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా బటర్ మిల్క్ అయితే మనకు రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన మజ్జిగ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అల్లం వేయడం వల్ల మజ్జిగ చారు చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకొని మనం కలుపుకున్న మజ్జిగలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బాడీ వేడి అవ్వకుండా ఈ మజ్జిగ చారు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలాగ మీకు నచ్చినవి అందులోకి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల మజ్జిగ చారు చాలా మంచి టేస్ట్ వస్తుంది. మెంతులు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ పోపు అంతా ఒకసారి బాగా వేగిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ ఇందులోకి వేసుకోండి. అలాగే 4-5 ఎండుమిర్చి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి.
తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి ఇందులోకి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక 50% వేగితే చాలు. మజ్జిగ చారులోకి కంప్లీట్గా వేగాల్సిన అవసరం లేదు, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, నిజంగా చెప్తున్నాను, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వేసవిలో ఇలాంటి మజ్జిగ చారు చేసుకొని తినండి, కడుపులో చాలా చల్లగా హాయిగా అనిపిస్తుంది. అలాగే ఈ మజ్జిగ చారులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మామిడికాయ కదా. చిన్న చిన్న మామిడికాయ ముక్కలను అయితే నేను వేసుకుంటున్నాను. మీ పులుపుకి తగినట్టు వేసుకోండి ముక్కల్ని. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మామిడికాయ ముక్కల్ని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అక్కడక్కడ మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ తగులుతూ ఉంటే మజ్జిగ చారులో చాలా బాగుంటుంది. ముద్ద ముద్దకి మామిడికాయ ముక్క పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది అసలు. చూసారు కదా, ఇలాగా ఒక 2 మినిట్స్ పాటు అంతా ఫ్రై చేసుకోండి. బాగా కలుపుతూనే ఉండండి. మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా చేసుకోండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మామిడికాయ ముక్కలు కొద్దిగా వేగితే చాలు, సరిపోతుంది. కొద్దిగా కచ్చకచ్చ అని ఉంటేనే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది మజ్జిగ చారులో. మనం ముందుగా కలుపుకున్న మజ్జిగని ఇందులోకి వేసుకోవడమే. మజ్జిగ వేసిన తర్వాత ఎక్కువసేపు హీట్ చేయకూడదండి, ఒక 1 to 2 minutes అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మజ్జిగ చారు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేయచ్చు. ఇది చారు కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీ మామిడికాయ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి తినండి, చాలా బాగుంటుంది. కమ్మటి మామిడికాయ మజ్జిగ చారు రెడీ అయింది. చూస్తున్నారు కదా, డిష్ అవుట్ చేసుకోవడమే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా లేట్ చేయకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి ఎమ్మీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.